అందరికీ నా ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా, నేను పాప కోసం ఒక మిక్చర్ తయారు చేసా అనేసి. ఇది మా పాపకి ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ రన్నింగ్ అనమాట. సో ఇది దేంతో చేసాం ఏంటి అనేది ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు చూడండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ప్రిపేర్ చేసేది చూద్దాం మనం. ఈ గ్లాస్తోని నేను ఒక గ్లాసు వాటర్ అయితే హీట్ చేసుకుంటున్నా. మనం డైరెక్ట్ ఈ పౌడర్ హీట్ వాటర్లో వేసేస్తే మొత్తం గడ్డ కడిపోతుంది. అందుకే ఫస్ట్ కూల్ వాటర్లో నేను కొంచెం వేసి కొంచెం పల్చగా మిక్స్ చేసుకుంటా ఇట్లా. మీ పిల్లలు ఎంత తినగలరు అనేది మీకు తెలుస్తుంది కదా. సో ఇట్లా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ హీట్ వాటర్లో నేను పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేస్తున్నా. నేను ఇట్లా తిప్పాలి, లేకపోతే కాలిపోతుంది. ప్రిపేర్ అయిపోయింది.